Red soil. అలాంటిది ఇక్కడ బళ్ళారి డిస్టిక్ లో ఎక్కడున్నా పర్లేదు, సిరుగుప్ప ఏరియాలో కానీ సింధనూరు సరే,
బళ్ళారి బళ్ళారి డిస్టిక్లో ఎక్కడైనా పర్లేదా?
బళ్ళారి డిస్టిక్ లో ఎక్కడైనా పర్లేదండి.
ఓకే, ఎన్ని ఎకరాలు కావాలి సార్?
పది పదహైదు ఎకరాల వరకు రేటుని బట్టి.
అట్లా కాదులే సార్, మీరు నాకు క్లారిటీ చెప్తే నేను దాన్ని బట్టి చెప్తాను సార్.
క్లారిటీగా అంటే ఒక టెన్ ఎకర్స్ అనుకోండి.
పది ఎకరాలు.
పది ఎకరాలు తోట ఏదైనా కూడా తోట.
ఓకే, అంటే ఏమేమి తోటలు ఉండాలి మీ ఐడియా ప్రకారం?
నేను బత్తాయి కానీ ఏదైనా పర్లేదు, ఏదైనా కల్చర్ మామూలు ప్యాడీ ల్యాండ్ కాకుండా మామూలుగా తోట టైప్ ఏదన్నా,
బత్తాయి తోట కానీ, నిమ్మ తోట,
నిమ్మ తోట కానీ బత్తాయి తోట కానీ మామిడి తోట అయినా పర్వాలేదు.
మామిడి తోట కానీ, సో ఏదైనా కానీ తోటలు ఉండాలా?
తోట
పది ఎకరాలు ఒకటే బిట్టు ఉండాలి.
ఒకే బిట్టు, బోరు గీరు అంతా వాటర్ సదుపాయం అంతా ఉండాలా, రోడ్డుకి సమీపంలో ఉండాలి.
ఓకే ఓకే, తార్ రోడ్డు కాకపోయినా మట్టి రోడ్డు అయినా డైరెక్ట్ కార్ సేలోకి పోవాలి.
అది రైట్, కరెక్ట్,
ఓకే, బోర్ ఉండాలా, కరెంట్ ఉండాలా, ట్రాన్స్ఫార్మర్ ఉండాలా?
Right sir.
Okay, ఒక ఎకరం కాస్ట్ ఎంత పెడతారు సార్?
అదే eight eight to ten below.
Okay, ఒక ఎకరం ఎనిమిది లక్షల నుంచి పది లక్షల పెడతారు.
ఓకే.
ఓకే, బళ్ళారిలో ఏ డిస్టిక్ అయినా పర్లేదు.
బళ్ళారిలో ఏ తాలూకా అయినా పర్లేదు.
ఓకే, బళ్ళారిలో ఏ తాలూకైనా పర్లేదు. కరెంట్ ఉండాలా, బోర్ ఉండాలా, ట్రాన్స్ఫార్మర్ ఉండాలా, మట్టి రోడ్డు అయినా పర్లేదు, డైరెక్ట్ కార్ సేలోకి పోవాలా, పక్కా రిజిస్ట్రేషన్ ఉండాలా, డాక్యుమెంట్ క్లియర్ ఉండాలా, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు.
రైట్, అంతే,
వాటర్ అయితే మటుకు ఒక బోర్ ఉన్నా రెండు బోర్లున్నా ఫుల్ వాటర్ రావాలి, అంతేనా సార్?
కరెక్ట్ అండి, అంతే అంతే అండి.
ఓకే, రిజిస్ట్రేషన్ ఎన్ని రోజులు పెట్టుకుంటారు?
రిజిస్ట్రేషన్ చూస్తామండి, వన్ మంత్ టూ మంత్స్ లోపల పెట్టి.
అదే సార్, ఇప్పుడు అంటే నేను రేపు మార్నింగ్ మీకు ల్యాండ్ చూపిస్తాను అనుకోండి సార్. రేపు అంతా గుర్తు అగ్రిమెంట్ పెట్టుకుని ఎన్ని రోజులు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు సార్ అంటున్నాను.
అగ్రిమెంట్ పెట్టుకుని త్రీ మంత్స్ బిలో.
ఓకే, మూడు నెలలు లోపు టైం పెట్టుకుంటారు రిజిస్ట్రేషన్కి.
అవునండి,
వన్ బై ఫోర్త్ కట్టి మూడు నెలలు టైం పెట్టుకుంటారు.
అంతే, కరెక్ట్.
ఓకే, మీ పేరు సార్?
శ్రీనివాసరావు,
నేను మీ మీ నెంబర్ సేవ్ చేసుకుంటాను. మీరు ఉండేది బళ్ళారండి?
సిరుగుప్ప,
బళ్ళారి దగ్గర తిరుగుప్ప,
సిరుగుప్ప, బళ్ళారి డిస్టిక్ సిరుగుప్ప.
సిరుగుప్పనా?
అవును సార్,
ఓకే, తెలుసులేండి, సిరుగుప్ప నాకు ఐడియా ఉంది.
అదే సిరుగుప్పలోనే ఉండేది.
శ్రీనివాస్ అండి.
అవునండి.
ఓకే శ్రీనివాస్ గారు, నేను మీ నెంబర్ సేవ్ చేసుకుంటాను శ్రీనివాస్ గారు అయితే.
Right, okay okay. మీ పేరండి?
రైట్, నా పేరు సుబ్రహ్మణ్యం శ్రీనివాస్ గారు.
మీ పేరు? సుబ్రహ్మణ్యమా? Okay, right right.
okay.